సన్నమే కదా?
అదే ఆర్మూర్ అండి.
ఆర్మూరు వెరైటీ. ఏ నెంబర్ ఇది? ఆర్మూరు వెరైటీలు ఉంటాయా?
వెరైటీ లేదండి, ఆర్మూరే.
ఆర్మూరు.
వెరైటీలు ఏమి ఉండవండి.
దీంట్లో ఇంకోటి గణేష్ అని చెప్పారే,
అవునండి, అవి పంపించలేదండి.
అదేం ఏమంటారు దాన్ని రకం?
అది అంటే ఆర్మూర్ ఇతని పేరే గణేష్ అండి అది.
ఆర్మూర్ రకం కాదు ఇది అయితే,
అంటే ఆర్మూర్ టైప్ గా ఉంటది అది కూడా అంతే.
ఆర్మూర్ టైపు గణేష్. నెంబర్ ఉండిద్ది దీనికి మళ్ళీ
నెంబర్ ఏముండదు, నెంబర్ ఉంటదండి, పెట్టేదండి నెంబర్ అది.
ఎంత? మెసేజ్ పెట్టండి, వేరే అడిగారు
పెడతారండి. అంటే వాళ్ళకి మంట తక్కువ కావాలండి లేదా ఏందండి వాళ్ళు?
ఇప్పుడు అదే దాని గురించి అడిగారు. నేను మోటార్ మనం అంతకుముందు పంపించింది ఆర్మూర్ కదా, అది బాగా మంచి పేరు వచ్చింది మనకి.
ఆర్మూరే అండి. ఇదైతేనేమో బాగా మనకి మీడియంగా ఉంటదండి కారం.
ఏది ఆర్మూరా?
ఇప్పుడు మనం పంపించింది
ఇప్పుడు మనం పంపించిన అన్నయ్య
వేరే రకం అయితే సన్నమేం కాదండి, మీడియం ఇది. వేరేదైతేనేమో కొంచెం తక్కువ ఉంటుంది దీని మీద కారం, లైట్ గా తినే వాళ్ళకి.
గణేష్ ఇంకా తక్కువ ఉండిద్ది అంటారా?
తక్కువే ఉంటది, ఈక్వల్ గా ఉంటది. ఇది అసలు తినే వాళ్ళకి తిన్న వాళ్ళకి మొత్తం ఈక్వల్ గా ఉంటది, నార్మల్ గా ఉంటదండి. రంగు కానీ కారం రంగు కూడా బాగా ఉంటది, రంగు కూడా.
ఏది ఆర్మూరే రంగు బాగుండిద్ది.
ఇప్పుడు ఆర్మూరు అన్నది.
అవును, అంతకుముందు 2 సంవత్సరాలు వాళ్ళు 2 సంవత్సరాల నుంచి వాడుతున్నారు మనవి, బాగానే ఉన్నాయి అన్నారు మొన్న కూడా.
ఆ ఆ ఆ బాగుంటది, బాగా కలర్ కూడా మన కారం కొట్టినా కూడా బాగా నిండు రంగు ఉంటదండి.
అవునవును. ఇది మీరు
ఆ రెండిట్లో ఏం ఇబ్బంది ఉండదండి అసలు కారానికి.
అది జీవాడు మొన్న షాపు పంపించినప్పుడు అది కూడా పెట్టమన్నాడు ఒకసారి, రేపు పెడదాం.
ఆహా,
అన్ని 40 40 ఉన్నాయి కదా,
40 కిలోలు ఇవ్వండి అండి.
సరే అన్ని డివైడ్ చేసి మళ్ళీ చేద్దాం. ఈరోజు రేపు పెట్టేస్తాను.
వాళ్ళు కొట్టుకున్నారు కదా, కొట్టుకున్నాక చెప్పమనండి ఎట్టుందనేది చూస్తారు కదా.
ఎందుకు మనం ఇప్పుడు తెనాలి పంపించింది మనకే కొట్టిమని చెప్పా, నా పేరు మీద పెట్టాను కదా
ఆ ఆ ఆ పెట్టారండి.
అక్కడ. ఈ
కొట్టించిన వాళ్ళు కూడా ఒకసారి అడగండి అండి, చూస్తారు, మనకి ఇబ్బంది ఏం ఉండదు.
రేపు కొట్టిన తర్వాత చూద్దాం.
ఇప్పుడు ఈ పంపించిన వాళ్ళు డ్రై గానే అవి బాగానే ఉన్నాయి అన్నారు కండి.
ఏది షాప్ రోళ్ళ?
అవి మొన్న మనం అంతకుముందు 4 కిలో పంపించినవి డ్రై అయ్యి బాగానే ఉన్నాయి అన్నారు నాకు.
బాగానే ఉంది, బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఆయన బాగుంది అంటే ఆయన ఇప్పుడు మీరు ఎప్పుడైనా తాలింపు వేసారా?
అదే అదేనండి. వేసామండి.
మీకు కెమికల్ కి దీనికి తేడా తెలుస్తుందా?
అంటే మనం అంత గమనించలేదండి, ఇంట్లో అమ్మాయిలు చేస్తారు కదా.
అంటే అంతకుముందు ఈ కాయ కెమికల్ వేసిన వాళ్ళు తీసుకుని వచ్చి చెప్పారు అనమాట, తాలింపు వేసి మంచి సువాసన వస్తుంది.
అవునులేండి.